తిరుపతిలో జరిగిన ఎన్నికల్లో భూమన కుటుంబ దౌర్జన్యాలను సమర్థవంతంగా అరికట్టామని జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి arani srinivasulu అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తిరుపతి అసెంబ్లీ పోలింగ్ బూతులలో స్వేచ్ఛగా ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారని ఆయన తెలిపారు. దొంగ ఓటర్లపై నిఘా పెట్టి ఎప్పటికప్పుడు అధికారుల దృష్టిని తీసుకువెళ్లామని తెలిపారు. ఇక తిరుపతిలో ఓటింగ్ శాతం పెరగడంతో జనసేన విజయం తథ్యమని, తిరుపతి విజయాన్ని పవన్ కళ్యాణ్ కు గిఫ్టుగా ఇస్తామంటున్న ఆరణి శ్రీనివాసులతో మా correspondent Varma face to face.
రాష్ట్ర వ్యాప్తంగా అందరూ దృష్టి ఆకర్షించిన తిరుపతి అసెంబ్లీ ఎన్నిక ప్రశాంతంగా ముగిసింది. సమస్యాత్మక కేంద్రంగా కూడా దీన్ని గుర్తించడంతో పెద్ద సంఖ్యలో కేంద్ర బలగాలు కూడా మోహరించిన పరిస్థితి అయితే ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా చెదురుమదురు ఘటనలు జరిగినప్పటికీ కూడా ప్రశాంతంగా అయితే తిరుపతిలో ఎన్నికలు ముగిశాయి. ప్రస్తుతం మనతో పాటు జనసేన అభ్యర్థి arani srinivasulu గారు ఉన్నారు. సార్, ఎలా చూడాలి? గతంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా తిరుపతిలో ఓటింగ్ శాతం అనేది 55% పరిమితమైన పరిస్థితి అయితే ఉండేది. ఈసారి ఓటింగ్ శాతం పెరగడాన్ని ఎలా చూస్తారు? అది జనసేనకు ఏ విధంగా అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి ప్రజలు ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రశాంతత కావాలని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పైన నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో ఈరోజు తిరుపతి ప్రజలందరూ కూడా ప్రశాంతత నెలకొల్పుదామనేసి వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా నిన్న తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. ఉదయం 4 గంటలు, వేకువజామున 4 గంటల నుంచి బారులుగా తీరి వందలాది మంది లైన్లలో ప్రతి బూత్ దగ్గర కూడా దాదాపు 500 మంది, 600 మంది క్యూలలో నిలుచుకోవడం కూడా చూస్తూ ఉంటే తెల్లవారి 4 నుంచి కూడా మాకే ఆశ్చర్యం వేసింది. ఏది ఏమైనా తిరుపతి ప్రజలందరూ కూడా మార్పు కోసం, ప్రశాంతతగా మార్పు తీసుకురావడం కోసం నిన్న ప్రత్యక్షంగా కనిపించింది. పోలింగ్ సరళి కూడా గతంలో 50, 52, 53%, 54% జరుగుతూ ఉంటే ఈసారి దాదాపు దొంగ ఓట్లు అంటే వాళ్ళు ఇచ్చిన 3,02,000 ఓట్లల్లో స్లిప్పులు పంచిన స్లిప్పులల్లో కూడా మొత్తం వాపసు రావడం జరిగింది. 57,000 ఓట్లు. అవన్నిటి కూడా లిస్టులు పోలింగ్ ఆఫీసర్లకు అధికారులు ఇవ్వడం, పోలింగ్ ఆఫీసర్లు కూడా దాన్ని రెడ్ మార్క్లో పెట్టడం, దాంట్లో కూడా నిజమైన ఓటర్స్ ఒక 2,000 ఓట్లు కూడా వేయడం జరిగింది. ఒక దొంగ ఓట్లు వేసేదానికి తమిళనాడు నుంచి, కడప నుంచి, కర్నూలు నుంచి, చంద్రగిరి నుంచి, రేణిగుంట నుంచి చాలామంది ప్రయత్నించారు. కానీ ఈ జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు ఎక్కడికక్కడ బూతుల దగ్గర కట్టుదిట్టం చేసి వచ్చిన 5 మందిని, 100 మందిని, 100 మందిని డోర్ లాక్ చేసి పోలీసులకు అప్పగించడం జరిగింది.
బూత్
నిన్న అయితే మనం చూసాం అక్కడ దొంగ ఓట్లు ఇంత కట్టుదిట్టమైన భద్రత ఉన్నప్పటికీ, కేంద్ర బలగాలు ఉన్నప్పటికీ కూడా కొంతమంది దొంగ ఓట్లు వేయడానికి అక్కడికి రావడాన్ని చూసాం. వాళ్ళని ఇక్కడ కూటమి నేతలు, మీ జనసేన కానీ టీడీపీ వాళ్ళని పట్టుకొని అప్పటికప్పుడు పోలీసులు ఇవ్వడం, కలెక్టర్ గారే స్వయంగా దానికి ఎస్పీకి ఫిర్యాదు చేసి కేసు నమోదు కూడా చేయడం జరిగింది. అలా కేంద్ర బలగాలు కూడా అక్కడ కొంతమంది దొంగ ఓటర్లను మోకాళ్ళ మీద కూర్చోబెట్టి వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎట్లా చూస్తారు గతంతో పోలిస్తే గతంలో యథేచ్ఛగా జరిగే వాతావరణం, ప్రస్తుతం నిన్న జరిగిన వాతావరణం ఏం తేడా కనిపించింది?
తిరుపతి ప్రజలకు ఇవి బాగా తెలుసు. గత 10-15 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే తీరును, వాళ్ళ కొడుకు తీరును వాళ్ళ ప్రజలకు, తిరుపతి ప్రజలకు తెలుసు. వాళ్ళ హయాంలో ఏ ఎన్నిక సజావుగా సాగలేదు. మున్సిపల్ ఎన్నికలైతేనేమి, ఎంపీ బై ఎలక్షన్లు అయితేనేమి, సార్వత్రిక ఎన్నికలు 2014లో కానీ ఇవన్నీ ఏది ప్రశాంతతగా జరగలేదు, జరగనిచ్చరు. 22, 23లో కూడా అన్ని ఎన్నికలు ఏకపక్షంగా జరిగాయి. కానీ ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉంటే కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీజీ గారు ప్రత్యేక శ్రద్ధ తిరుపతి పైన చూపారు. కేంద్ర బలగాలను పంపించారు, నిఘా కేంద్రాలు చేశారు, వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ దొంగ ఓట్లు వచ్చితే అప్పటికి కూడా దొంగ ఓట్లు తీసుకురావడం జరిగింది. వాళ్ళని వాలంటీర్ల సహాయంగా బూత్ లోపలికి తీసుకురావడం జరిగారు. వాలంటీర్లు దొంగ ఓట్లు కూడా పట్టి పోలీసులకు అప్పగించాం. వాళ్ళు యాక్షన్ తీసుకోవడం అంతటితో ఇదైంది. అప్పటికీ మళ్ళీ 4 గంటల నుంచి దొంగ ఓట్లు, 3 గంటల నుంచి దొంగ ఓట్లు వేయాలని ప్రయత్నించారు. ఎక్కడెక్కడ అలర్ట్ అయ్యారు జన సైనికులు, తెలుగుదేశం, బీజేపీ నాయకుల కట్టడితో దొంగ ఓట్లు వేసే కట్టడిని కట్టడి చేశామనేసి కూడా ప్రశాంతంగా జరిగింది.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? గతంలో మన దేశవ్యాప్తంగా ఇక్కడ దొంగ ఓట్ల వ్యవహారం స్థానిక ఎన్నికల్లో చర్చనీయాంశంగా మారిన పరిస్థితుల్లో ఇక్కడ ప్రత్యేకంగా దృష్టి సారించాలని చెప్పి పవన్ కళ్యాణ్ మీకు సూచించడం కూడా జరిగింది. మొత్తం శ్రేణులు అందరికీ కూడా సూచించడం జరిగింది. ఎలక్షన్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్తో మాట్లాడారా? ఆయన ప్రశాంతంగా ఓటింగ్ జరగడం పైన ఏమన్నారు?
పవన్ కళ్యాణ్ గారితో ఎన్నికల విధుల్లో బయట ఉన్నారు. కానీ వాళ్ళ ప్రతినిధులు కూడా మాట్లాడడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. తిరుపతి ఎన్నికలు సమర్థవంతంగా ఎదుర్కొన్నారు జనసేన, తెలుగుదేశం అనేసి బీజేపీ అని వాళ్ళందరూ కూడా బేష్. భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి ఆటలు సాగర్నివ్వలేదనేసి కూడా మమ్మల్ని అందరినీ కూడా మెచ్చుకోవడం జరిగిందనేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.
అది కూడా చెప్తున్నారు arani srinivasulu గారు కూడా చెప్తున్నారు, తిరుపతిలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయని చెప్తున్నారు. ఇక్కడ అధికార పార్టీ చేసిన కుయుక్తుల్ని మేము సమర్థవంతంగా కూటమి నేతలు ఎదుర్కొన్నామని కూడా చెప్తున్నారు. నిన్న పోలీసు బలగాల నేపథ్యంలో దొంగ ఓటర్లను కూడా వెంటనే అక్కడ సిబ్బంది పట్టుకోవడంతో కూడా సజావుగా ఎన్నికలు జరిగినట్లుగా కూడా చెప్తున్నారు. ఇది తిరుపతిలో అసెంబ్లీ ఎన్నికల పూర్తయిన సందర్భంగా అభ్యర్థి arani srinivasulu గారు చెప్తున్న విషయాలు. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.